ఈ సమయంలో పాటలు వాక్యం దీవించండి. చేరువచ్చిన వారిని దీవించు, రావాల్సిన వారిని మీరు తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాం. మంచి సమయం అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అంబడిపూడి ఓప్రవ సంఘాన్ని బట్టి వందనాలు. యెహోవా ప్రార్థన మందిరాన్ని బట్టి స్తుతిస్తుంటున్నాం. దయగల తండ్రి, సమయంలో మరి కొమరపు మరి ఎలమంద కొరకు, వెంకమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అలాగే విజయబాబు నాగలక్ష్మి బట్టి వందనాలు. సిరివెల్లి వెన్నెల కొరకు ప్రార్థన చేస్తున్నాం. విజయశ్రీ సుధీర్ సుతి కొరకు శ్రేష్ట, అలాగే సీను మరి పెద్దటి మోను మోను నేను చెప్ చెప్పండి చెప్ప చెప్పండి చెప్పండి పాప పాప పానా ప్రభు యేసుకు కాపోకు కాపోయిన చాము తయ్యని రక్షణ పొందుడని మానవుణ్ణి రక్షించు మానవుణ్ణి రక్షించు తెలుసుకోవాలి మానవుణ్ణి రక్షించు తెలుసుకోవాలి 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 ఉద్దేశం ఉద్దేశం మానవునికి మానవునికి యేసు యేసు క్రీస్తు నా ఆయన ప్రజలందరి కొరకు క్రీస్తు నా ఆయన ప్రజలందరి కొరకు పేర్లు పేర్లు పెట్టబడిన వారిని పెట్టబడిన వారిని నుండి నుండి దేవుడు ప్రతి వ్యక్తి ప్రభుని తోడు ప్రతి వ్యక్తి ప్రభుని అనేకుల పాప యోహాను రాసిన అనేకుల పాప యోహాను రాసిన పత్రిక రక్తం వీరి మూర్ఖులకు యేసు ప్రభు కొరకు నమిస్తాడు. యేసు ప్రభు యేసు ప్రభు దగ్గరకు వచ్చి చిన్న దగ్గరకు వచ్చి చిందింపబడి రక్తం ప్రభుని యేసు క్రీస్తు నిత్య నరకాన్ని ఉంటాడు. ఎట్లా ప్రభు ప్రభు నవ్వుని ప్రియ కుమారుడు యేసు కొన్ని మాటలు సాగురండి రండి పిల్లల ముందుకు రండి.
వచనం గ్రహించ గ్రహించను. లోకం అంటే డబ్బు అట్రాక్ట్ అయిపోతుంది, నువ్వు పట్టుకోవడం తృణీకరింపబడ్డాము. అనేక మంది కుటుంబం అనేక మంది కుటుంబం వాళ్ళకి ఒక్కసారి మనం మోకరించి ఇక్కడ దేవుని ప్రేమ గొప్ప ప్రేమని ప్రేమ గొప్ప ప్రేమ ప్రాస్పరిటీ చాలా ఏలాలనుకుంటాం.